ఇంకొకళ్ళు ఎవరు?
వీటి వీటిని ఉపయోగించుకుంటే మీరు ఖచ్చితంగా జిల్లా, రాష్ట్ర స్థాయిలో అలాగే అంతర్జాతీయ స్థాయిలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అన్ని వనరులు. చదువుకోవడానికి గతంలో ఏం చెప్పేవారు? వనరులు లేవని కొంచెం వంక చెప్పేవారు కొంతమంది. వనరులు లేకపోతే సమాజంలో కొద్దిమంది వాటిని ఆ వనరులు వాళ్ళకి సమకూర్చేవారు. ఇప్పుడు ప్రభుత్వమే చేస్తుంది ఆ పని. మరి మనం చక్కగా వాటిని ఉపయోగించుకోవాలి. మరి ఈ సందర్భంగా మనం ఉద్దేశించి మాట్లాడవలసిన మరి మేడం గారు ఆశించినట్టుగా మీరు వాటిని సద్వినియోగం చేసుకోండి. ఇప్పుడు మన ఎంపీటీసీ మేడం గారిని మేడం గారు మాట్లాడాల్సింది, ఎందుకంటే మనకి ఈ నెల వరకే మేడం గారు ఎంపీటీసీ.
విద్యార్థిని విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ట్యాబ్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇస్తున్నారు. కాబట్టి మిస్యూజ్ చేయకుండా అందరూ బాగా చేసుకోవాలని నా కోరిక. నమస్తే.
ఇప్పుడు మన పెద్దలు రవి గారిని కూడా రెండు మాటలు చెప్పాలి.
చేపాల యొక్క కార్యక్రమానికి, మన ట్యాబ్ల కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన హెచ్ఎం గారికి, అలాగే మన ఈ- ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన మన సర్పంచ్ ఈదా పరిమళ సువర్ణరాజు గారికి, మన ఎంపీటీసీ గారికి, అలాగే అంగన్వాడీ సూపర్వైజర్ సూపర్వైజర్ గారికి, అలాగే ఉపాధ్యాయులకి, అంగన్వాడీ టీచర్లందరికీ నమస్కారాలు. విద్యార్థి విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. మీరంతా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఎంతో మంచి కార్యక్రమం మన హై స్కూల్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్కి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి ఇలా ట్యాబ్లు ఇవ్వడం వల్ల ఈ ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది. టెన్త్ క్లాస్ వరకు మీకు ఈ- ఈ ట్యాబ్లు చాలా ఉపయోగపడతాయి. ద- ఆ ట్యాబ్లు ఉపయోగించుకుని మన గ్రామానికి, మన స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని చెప్పి, మంచి బాగా చదువుకుని మంచి పేరు తీసుకురావాలి. అలాగే టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ వరకు మీరు టాపర్లుగా తయారయ్యి మన స్కూల్కి ప్రతిష్టలే మన మండలంలోనే కాదు రాష్ట్రంలోనే తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమానికి హెచ్ఎం గారు మనం పిలుపుతారు. మళ్ళీ మన చేతుల మీదుగా ఈ ట్యాబ్లు అభివృద్ధి చేయడం. జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఎంతో ప్రతిష్టంగా గవర్నమెంట్ స్కూల్ ఇలా ఎంతో శ్రద్ధతో అయినా ఇంగ్లీష్ మీడియం కానివ్వండి, ఈ ట్యాబ్లు కానివ్వండి తీసుకొచ్చి స్కూల్ని ఇలా మన స్కూల్కి రెండు కోట్ల రూపాయలు ఇలా ఆయన గ్రాంట్ ఇవ్వడం జరిగింది. నాలుగు నాలుగు ఇయర్స్ ద్వారా స్కూల్ డెవలప్మెంట్ విషయంలో కానివ్వండి, ప్రభుత్వం ఎంతో శ్రద్ధ తీసుకుంది. ఎందుకంటే మీరు మీ జీవితం బాగుండాలి, మీరు బాగా చదువుకుని మనం ఉన్నత ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి ఆయన ఆశించి ఈయన స్టూడెంట్స్ అందరూ కూడా బాగా చదువుకుని స్కూల్కి మంచి పేరు తీసుకు రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you very much sir. మరి సార్ గొప్పతనం ఏంటంటే మనం స్కూల్ తరఫున ఏ విషయం
ఇంకొకళ్ళు ఎవరు?
తీసుకుని నమస్కారం చెప్పాలి.
చూసుకోండి.
రాజుగారు.
రాజుగారు.
రండి సార్.
తీసుకుని నమస్కారం చెప్పాలి. కొట్టండి చప్పట్లు.
రాజు గారు రండి.
రాజుగారు.
రండి సార్.